ఓకేనా? అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచింది. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏమేమి సాధించామనే దానికి మొత్తం చెప్ వివరిస్తా ఉన్నాం. అరవై నాలుగు లక్షల కుటుంబాలకి నెల నెల ఒకటో తారీఖున కరెక్ట్గా నాలుగు వేల రూపాయలు చెల్లిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో లక్షలాది కిలోమీటర్ల రోడ్లన్నీ పాడైపోతే వాటన్నిటిని కూడా బ్రహ్మాండంగా బాగు చేసి ఇవాళ సైకిల్ నుంచి యాభై టన్నులు వంద టన్నులు వెళ్ళే లారీలు కూడా బ్రహ్మాండంగా వెళ్తే వెళ్ళే విధంగా తయారు చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఉచిత సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తామని ఇప్పుడు కోటి సిలిండర్ల దాకా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్న ఎన్టీఆర్ గారి పేరుతోటి అన్న క్యాంటీన్లు రెండు వందల మూడు ఓపెన్ చేసి ఈరోజు లక్షలాది మందికి ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్ అందిస్తూ ఉన్నారు. దాంతోపాటుగా నిరుద్యోగులకి పదహారు వేల ఐదు వందల ఉద్యోగాల భర్తీకి డిఎస్సిని విడుదల చేసి త్వరలోనే నియామకాలు కూడా జరగబోతూ ఉన్నాయి. దాంతోపాటుగా అమరావతి రాజధాని ఆంధ్రాకి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించడం, పోలవరం ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు, ఈ రెండు రాష్ట్రాల్లోనే పెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరానికి కూడా పన్నెండు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేయించడం, అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారానికి కూడా పదకొండు వేల రెండు వందల అరవై కోట్లు శాంక్షన్ చేయించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. అదేవిధంగా తల్లికి వందనం పేరుతోటి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆర్థికంగా వెనకపడి చదువులు ఆగిపోతున్నాయో, తెలియగల వాళ్ళు చదువుకోకుండా వివిధ రకాలుగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఫీజులు కట్టే నిమిత్తం సుమారుగా అరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రుల ఖాతాలో పదమూడు వేల రూపాయల చొప్పున వేయటం జరిగింది. అదేవిధంగా మిగిలిన రెండు వేలు కూడా కలెక్టర్స్ కావచ్చు, మిగిలిన అధికారుల ఖాతాల్లో ఆ స్కూల్స్ అభివృద్ధికి కావచ్చు, స్పోర్ట్స్కి కావచ్చు, మిగిలిన వాటికి కూడా వాటి యొక్క ఖాతాలో వేయటం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ఆగస్టు పదిహేను నుంచి ఏమైతే హామీలు ఇచ్చిందో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, బీజేపీ వాళ్ళు ఉచిత బస్సు మహిళలకు కూడా కల్పించబోతా ఉన్నారు. అదేవిధంగా రైతు బంధు కింద రైతుల ఖాతాలో కూడా డబ్బులు జమ చేయబోతా ఉన్నారు త్వరలో. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అభివృద్ధి మారుపేరుగా నిలుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఆదరించాలని, అదేవిధంగా ముఖ్యంగా చెత్త మీద పన్ను వేసినటువంటి చట్టాన్ని కూడా రద్దు చేసిన ఘనత, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేసిన ఘనత, నాలాను కూడా తీసేసి బ్రహ్మాండమైనటువంటి చట్టాన్ని కమర్ కన్వర్షన్ కావటానికి కూడా, అదేవిధంగా అనేక రకాలుగా చట్టాలు కూడా మార్పులు చేసి రాష్ట్రంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఆనందంగా ఉండాలా. మీ అందరూ ఆనందంగా ఉండి ఆదాయాలు పెరిగితేనే తప్పకుండా జీడిపి పెరిగిద్ది. అదేవిధంగా ముఖ్యంగా అందరికీ ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర వైపు చూసే విధంగా రేపు ఇరవై ఒకటో తారీఖున విశాఖలో ఐదు లక్షల మందితోటి యోగా వాళ్ళతోటి యోగా చేయబోతా ఉన్నారు. ప్రధానమంత్రి మోడీ గారు కూడా స్వయంగా ఆ యోగా కార్యక్రమాల్లో పాల్గొనబోతా ఉన్నారు. Guinness Book of World Record కూడా సాధించబోతా ఉన్నారు. అందరి జయం ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, ఆదాయంగా పెంచుకొని అభివృద్ధి రావాలని ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.